నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీసులు ముగ్గురు నకిలీ స్టాంపుల తయారీ మరియు నకిలీ పూచీకత్తుదారులను అరెస్టు చేశారు. వెంకటాచల మండలం కసుమూరు చింతపాలెం గ్రామానికి చెందిన నలబాలు కోటేశ్వరరావు, అదే గ్రామానికి చెందిన మందా పరిశుద్ధను కసుమూరు గ్రామ సమీపంలోని చవటపాలెంకు చెందిన కోడిపేట రమేష్తో పాటు నెల్లూరు గాంధీనగర్కు చెందిన సయ్యద్ అబ్దుల్ రావుఫ్ మరియు నెల్లూరుకు చెందిన Vijayalakshmi rubber stamp and printers Nadella నరసింహులను ఈ కేసులో ఉన్నట్లు తెలిపారు. ఇందులోకి గాను ముగ్గురిని అరెస్టు చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపారు. వీరితో పాటు మరికొంతమంది సైతం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తమ వద్ద సమాచారం ఉందని గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. అటువంటి వారిని సైతం పూర్తిస్థాయి విచారణ జరిపి అరెస్టు చేస్తామన్నారు. కోర్టులను సైతం మోసం చేస్తున్న ఇటువంటి వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. వీరికి సహకరిస్తున్న కొంతమంది న్యాయవాదులపై కూడా దృష్టి సారించామన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఎంతటి వారినైనా విడిచిపెట్టబోమని డీఎస్పీ హెచ్చరించారు.
వెంకటగిరి తిరుపతి జిల్లా Venkatagiri circle Venkatagiri police station పరిధిలో జరిగిన ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ స్టాంప్ పేపర్లు, ఫేక్ షూరిటీ పత్రాలు కేసు విషయంలో జరిపిన దర్యాప్తు గురించి ఈ కేసులో సెబ్వారు వెంకటగిరి సెబ్వారు నవంబర్ నెలలో ఒక గంజాయి కేసులో థామస్ అనే వ్యక్తిని, కేరళ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి మనం వెంకటగిరి కోర్టులో హాజరుపెట్టగా వారు రిమాండ్లో ఉన్నారు. వారు అప్పటి నుంచి రిమాండ్లో ఉన్నందువలన వారు బెయిల్ చేసుకుంటే బెయిల్ వచ్చింది, కానీ షూరిటీ లేరు వాళ్ళకి. లోకల్ షూరిటీల కోసం వారు ఎవరిని సంప్రదించినా వాళ్ళకి సహకరించడం వలన వారు కొంతమంది లాయర్ని, లాయర్ గుమస్తాన్ని సంప్రదిస్తే నెల్లూరులో రవూఫ్ అనే అతను, అతనికి తెలిసిన రమేష్ అనే అతన్ని సంప్రదించి అతను షూరిటీలు తయారు చేస్తాడు, ఇస్తాడని చెప్పి అతనికి నాలెడ్జ్ ఉన్నందువలన అతని ద్వారా తీసుకొని కోటేశ్వరరావు అనే షూరిటీని, అలాగే అలాగే పరిశుద్ధ అనే షూరిటీలు ఇద్దరిని వారిద్దరిని ఇక్కడికి మన కోర్టుకి పంపించడం జరిగింది. ఎక్కడికి ఆ షూరిటీలు ప్రొడ్యూస్ చేయడానికి వెంకటగిరి కోర్టుకు పంపించడం జరిగింది. వాళ్ళది కసుమూరు, కసుమూరు నెల్లూరు జిల్లా. వారిని ఇక్కడ పంపిస్తే కోర్టులో వాళ్ళని చూసిన తర్వాత కోర్టు వారికి, ఆనరబుల్ కోర్టు వారికి అనుమానం వచ్చింది. దాని మీద చెక్ చేయడం జరిగింది. వాళ్ళు పెట్టిన డాక్యుమెంట్స్ కరెక్టా కాదని వెరిఫై చేస్తే ఫేక్ అని తెలిసింది. ఎందుకంటే ఇవి విలేజ్ సెక్రటరీ ఆఫ్ కసుమూరు విచారించగా, సంప్రదించగా ఇప్పుడు ఫోన్లో వారు సంప్రదించి చెప్పారు. దాని నుంచి మనం ఆ రిపోర్టు ప్రకారం మనం ప్రొసీడ్ అయ్యి పోలీసు వారు దీనికి ఇది ఎస్పీ గారు, మా తిరుపతి మన ఎస్పీ గారు అయిన మల్లికా మల్లికా గారి గారు ఆదేశాల ప్రకారం వెంకటగిరి సిఐ గారు, వెంకటగిరి ఎస్ఐలు ఇద్దరు కూడా ఒక టీముగా రెండు టీములు అరేంజ్ అయ్యి దీంట్లో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తే దీంట్లో ఫలానా రమేష్ అనే వ్యక్తి నెల్లూరులో ఉంటూ కొన్ని ఒరిజినల్ అని చెబుతూ డాక్యుమెంట్స్ కొన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుంటూ షూటీలుగా మేము ఉంటామని చెప్పి కొంతమందిని స్టాక్ షూటీలు తయారు చేస్తాడు అతను. ఇటు కొంతమంది ఏంటంటే బయట జిల్లా, బయట స్టేట్ వాళ్ళు, బయట వ్యక్తులు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని ఇతని ద్వారా కొన్ని షూటీలు పెట్టుకొని వాళ్ళు బెయిల్ మీద వెళ్ళిపోతున్నారు. అది కొంతమందికి ఏమో నేను ఒరిజినల్ ఇస్తున్నాను అని చెబుతున్నాడు, కొన్ని డాక్యుమెంట్స్ వాస్తవంగా ఒరిజినల్ తీసుకొస్తాడు అతను. కానీ అది అడ్డం పెట్టుకొని ఒక ten percent ten fifteen percent twenty percent original పెట్టి మిగతా ఎయిటీ పర్సెంట్ షూటీస్ ఇదే ప్రొఫెషన్ అయిపోయింది దానికి. ఈ ప్రొఫెషన్లో డబ్బులు తీసుకోవటం, దానివల్ల ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఫేక్ షూట్లు పెట్టినందువల్ల ముద్దాయిలు కోర్టుకు రాకపోతే దాని మీద కోర్టులో కేసులు అట్నే పెండింగ్ అయిపోయి ఇయర్స్ టుగెదర్ పెండింగ్ పడిపోతున్నాయి. ఈ విధంగా కోర్టులను మోసం చేస్తూ పోలీసు వారిని మోసం చేస్తూ తిరుగుతున్న ముఠాని ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. ఇలాంటి వారు ఇంకా ఉన్నారు. ఈరోజు మనం వారిని చెక్ చేయగా సుమారుగా ముప్పై నాలుగు స్టాంపులు ఉన్నాయి వారి దగ్గర. అలాగే ఒక వారి దగ్గరే మళ్ళీ అలాగే స్టాంపులు తయారు చేసే వ్యక్తిని కూడా మనం ఇతను ఇల్లీగల్గా ఒక వ్యక్తి దగ్గర తయారు చేపిస్తారు స్టాంపులు అని. అతను స్టాంపులు ఎవరి దగ్గర అంటే అతను నరసింహులు అని అతను ఉంటాడు. ఆ నరసింహుల దగ్గర అతను స్టాంపులు తయారు చేస్తాడు అతను నెల్లూరు టౌన్లో. అతనికి అతను డబ్బులు ఇస్తాడు. కానీ చట్ట ప్రకారం ఎట్ట చేయాలి అట్ట చేయకుండా ఎవరంటే వాళ్ళు పెడితే స్టాంపులు తయారు చేయకూడదు అతను. దాని ప్రకారం అతను కూడా తప్పు చేశాడు. అతని దగ్గర నుంచి ఏళ్ళ దగ్గర నుంచి సుమారుగా థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ స్టాంపులు మనం స్వాధీనపరచుకోవడం జరిగింది మా ఎస్సీఏ గారు, మా ఎస్ఐ గారు. అలాగే వారి దగ్గర నుంచి ఒక ప్రింటింగ్ స్టాంపులు తయారు చేసే మిషన్ ఒకటి ఉంది. ఆ ఏడుకొండల దగ్గర నుంచి నరసింహుల దగ్గర నుంచి స్టాంపులు కూడా ఆ మిషన్ కూడా మనం స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇవన్నీ కోర్టుకి హాజరు పెడుతున్నాము. వారి ముద్దాయిలు కూడా మొత్తాన్ని హాజరు పెట్టి వారికి కఠినంగా శిక్ష పడేటట్టు చూస్తాము. దీంట్లో ఎవరు ఎవరు ఇంకా ఉన్నారు, కొంతమంది తలకాయలు ఉన్నాయి. ఇలాంటి నెంబర్ ఆఫ్ పీపుల్ ఇలాంటి ఫేక్ షూట్లు తయారు చేస్తూ కోర్టులను మోసం చేస్తున్న వ్యక్తుల మీద కఠినంగా వ్యవహరిస్తామని చెబుతున్నాము. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మిగతా వ్యక్తులు కూడా ఇంకా ఉండే వాళ్ళని కూడా మేము దీంట్లో వారి ఇన్వాల్వ్మెంట్ గురించి కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేసి వారి ఇన్వాల్వ్మెంట్ ఉంటే మొత్తాన్ని మీద అందరి మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. కానీ ఈరోజు ఇది ఈ పట్టుకొచ్చిన ఈ మన రమేష్ని కానీ ఈ రవూఫ్ని గురించి అదే నరసింహులు వాళ్ళని అరెస్ట్ చేసినందువల్ల మా ఎస్పీ మేడం గారు మా ఎస్ఐ గారిని సిఐ గారిని కూడా అభినందించినట్టుగా తెలియపరిచినారు. వీరికి రివార్డులు కూడా ఇలాంటి ఇన్ని సీజ్ చేసినందుకు ఈ సొసైటీలో ఇలాంటి క్రైమ్ తగ్గించాలంటే మనం ఎంతో కట్టుదిట్టంగా మన యాక్షన్ సీరియస్గా చేస్తేనే ఇలాంటి క్రైమ్ తగ్గుతుంది. కాబట్టి మా మేడం గారు అందరిని అభినందించి రివార్డులు కూడా ప్రకటించారు, రివార్డు ఇస్తామని చెప్పి కూడా మనం బ్యాక్ టు మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
సార్, ఇందులో నాయకుల పాత్ర ఏమైనా ఉందా?
ఇది కొంతమంది ఉంటుంది, కొంతమంది అతను కూడా ఏమని చెప్తా అంటే కొంతమంది ఒరిజినల్గా ఒరిజినల్ ఇచ్చిన మాట వాస్తవం, అది కూడా వెరిఫై చేసాం ఇన్వెస్టిగేషన్. ఎందుకంటే వాళ్ళకి ఆ ఊరు సెక్రటరీ దగ్గర నుంచి కొన్ని తీసుకొస్తున్నాడు అతను, thirty percent forty percent twenty percent certificates genuine ఇస్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే సరే వస్తానులే అవుట్ ఆఫ్ స్టేట్ కాబట్టి పదివేల రూపాయలు ఐదు రూపాయలు అవతల పార్టీ బేర్ చేస్తున్నారు, అవతల ముద్దాయిల పార్టీ అంటే జైల్లో ఉన్నారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు తీసుకున్న కమిషన్ మీద కొన్ని వాళ్ళు ఈ రమేష్ అతను ఇది ఇది ఒక హ్యాబిచువల్గా అరేంజ్ చేసుకొని ఒక హ్యాబిచువల్ అఫెండర్ అయిపోయాడు అతను. అతను తీసుకొచ్చే థర్టీ ట్వంటీ పర్సెంట్ జెన్యూన్నెస్ కాకుండా మిగతా ఎయిటీ పర్సెంట్ ఫేక్ తయారు చేస్తున్నాడు. దీంట్లో కూడా ఎవరి పాత్ర ఉందో వాళ్ళు కూడా మొత్తాన్ని బయటికి తీస్తాం.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.